హాయ్ అండి అందరికీ, welcome back to our channel Vinnu Mother vlogs. So ఈరోజు ఈ వీడియో అయితే చాలా ఇంట్రెస్టింగ్ అయితే ఉండబోతుందండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే వాచ్ చేయండి. ఈరోజు వీడియో ఏంటి అని అంటే మా Husband వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ పాపది ఫస్ట్ birth day celebrations అయితే ఉన్నాయండి. ఈ ఫంక్షన్లో వచ్చేసి మనకు జబర్దస్త్ టీం ఎవరైతే ఉన్నారో నూకరాజు, రాము, వెంకి వీళ్ళందరికీ తెలిసే ఉంటుంది. వాళ్ళతో కమెడియన్స్ కదా, వాళ్ళతో ఇప్పుడు ఈ ఫంక్షన్ అనేది చాలా కామెడీ కామెడీగా అయితే జరగబోతూ ఉందండి. ఇప్పుడు మేమైతే ఈ ఫంక్షన్ వచ్చేసి మన కినేరా గ్రాండ్ హోటల్లో అయితే గ్రాండ్ సెలబ్రేషన్స్ అయితే జరుగుతున్నాయి. ఇంకా దానికోసం అయితే మేము ఇక్కడ రెడీ అవుతూ ఉన్నామండి వెళ్ళాలని చెప్పేసి. ఇంక ఇప్పుడు సెవెన్ థర్టీ ఎయిట్ అయితే టైం అయితే అవుతుందండి. సెవెన్ థర్టీకి అయితే ఫంక్షన్ అయితే స్టార్ట్ అయిపోతుంది. మా Husband అయితే ఆల్రెడీ సెవెన్ థర్టీకి అయితే ఎగ్జాక్ట్గా వెళ్ళిపోయారండి. మేము వెళ్ళేలోపు ఇప్పుడు టైం వచ్చేసి నైన్ అయితే అవుతుందండి. ఇంకా లేడీస్ అంటే ఇంకా నార్మల్ ఉన్నదే కదా, చాలా లేట్ అయితే అవుతుంది. మా Husband కొంచెం పని ఉంది అక్కడ చూసుకోవాలని చెప్పేసి ముందే వెళ్ళిపోయారండి. ఇంకా మేము డ్రైవర్ని ఇచ్చి కార్ ఇచ్చి పంపిస్తాను, మీరు వచ్చేయండి అని చెప్పారు. మేము రెడీ అయ్యేలోపు నైన్ అయితే అయిపోయిందండి. ఇంకా లాస్ట్ మూమెంట్లో ఇంకా మేమైతే ఇప్పుడైతే బయలుదేరిపోయాము. ఇంక ఇప్పుడే హోటల్కి అయితే వచ్చేసామండి. మా ఇంటి దగ్గర నుంచి ఇది కూడా నియర్ మీనే ఉంటుంది, ఫైవ్ మినిట్స్లో అయితే వచ్చేయచ్చు. ఫైవ్ మినిట్స్ కాబట్టి నేనైతే కార్లో రాగలిగాను, లేకపోతే నాకైతే కారు పడదని తెలిసిన విషయమే కదా. ఇంకా ఇక్కడైతే ఇంకా హోటల్కి నేర గ్రాండ్కి అయితే వచ్చేసామండి. ఇంకా పాపది ఫస్ట్ బర్త్డే చూడండి, పాపది సితార పాప పేరు. ఇంకా తనకైతే ఫస్ట్ birth day celebrations అయితే జరుగుతూ ఉన్నాయండి ఇక్కడ హోటల్లో. ఇంకా మా Husband అయితే ముందే వచ్చేసారు, కొంచెం పని ఉంటుంది కదా, కొంచెం వాళ్ళకి ఏమన్నా ఇప్పుడు తను వచ్చేసి ఇప్పుడు ఫంక్షన్ జరగబోయే పాప వాళ్ళ డాడీ వచ్చేసి మొత్తం బీజేపీకి సంబంధించి పార్టీకి పార్టీలో ఏదో అండి, అది నాకు తెలియదు. మొత్తం ఇంకా పాలిటిక్స్ సంబంధించి అందరూ వస్తారు కదా. మా Husband కూడా ఎక్కువ పాలిటిక్స్లో అట్లా ఎక్కువ తిరుగుతూ ఉంటారు, కొంచెం ఆయన కొంచెం ఇంట్రెస్ట్ అండి. ఇంకా అలా వాళ్ళతో కొంచెం కలవాలి, వాళ్ళతో కొంచెం మీట్ అవ్వాలి, మాట్లాడాలని చెప్పేసి నాకు పని ఉందని చెప్పేసి ముందే వెళ్ళిపోయారు. ఇంకా కారు డ్రైవర్ని ఇచ్చి పంపిస్తే మేమైతే వచ్చేసామండి. ఇంకా మేము వచ్చేలోపు ఇప్పుడు నైన్ అయితే అయిపోయిందండి. సెవెన్ థర్టీకి స్టార్ట్ ఫంక్షన్ అని చెప్పారు. మేము వచ్చేలోపు కేక్ కటింగ్ అయిపోయింది ఆల్రెడీ. ఇంకా ఇక్కడ అంటే ఫస్ట్ స్టార్టింగ్లో వాళ్ళ రిలేటివ్స్, వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళు ఉంటారు కదా, లేడీస్ ఎవరైతే ఉన్నారో అంటే తన తరఫున ఫ్రెండ్స్ ఇంకా వాళ్ళ రిలేటివ్స్ వీళ్ళందరూ అయితే ఇక్కడ ఫోటోలు ఇవైతే తీసుకుంటున్నారండి. గిఫ్ట్ ఇచ్చి ఫోటోలు అవి దిగుతున్నారు. ఇంకా ఇక్కడ సైడ్ వచ్చేసి మనకి జబర్దస్త్ టీం ఎవరైతే ఉన్నారో ఇంకా నూకరాజు వీళ్ళు, వెంకి, ఇంకా రాము వీళ్ళ వీళ్ళైతే ఇంకా అందరికీ తెలిసే ఉంటుంది. చాలా కామెడీ చేస్తూ ఉంటారు కదా. జబర్దస్త్ అంటేనే మనకు కామెడీ అనేది నవ్వులు అయితే మామూలుగా ఉండవు, చాలా నవ్విస్తూ ఉంటారు కదా. ఒక సైడ్ ఇట్లా ఫంక్షన్ జరుగుతూ ఉంటే ఇంకో సైడ్ వీళ్ళ కామెడీ అయితే ఇలా జరుగుతూ ఉందండి. ఇంకెందుకనంటే ఇట్లా వీళ్ళు వచ్చిన వాళ్ళకి ఫంక్షన్ అనేది బోరు కొట్టకూడదు కదా, ఎక్కడ బోర్ అనేది అనిపించకూడదు. లాస్ట్ వరకు అయితే మంచి ఇంట్రెస్టింగ్గా అయితే ప్రోగ్రామ్ అనేది జరిగిపోతూ ఉండాలి. అందుకని చెప్పేసి ఇలా అయితే ప్లాన్ చేశారండి చాలా నీట్గా. ఇంకా ఇంకా ఇక్కడ వచ్చేసి నేను వాళ్ళ కామెడీ అనేది డైరెక్ట్గా పెట్టలేకపోయానండి. ఎందుకంటే ఇక్కడ బ్యాక్గ్రౌండ్లో వచ్చేసి మనకి మూవీ సాంగ్స్ పెట్టారు, అలాగే కొంచెం కొంచెం మ్యూజిక్ అవన్నీ యాడ్ అవుతూ ఉన్నాయి. వీళ్ళ కామెడీ మీకు కూడా వినిపిద్దామని అనుకున్నాను, కానీ అలా మ్యూజిక్ పెట్టడం వల్ల మనకి యూట్యూబ్లో కాపీ రైట్ పడుతుంది కదా, మళ్ళీ ఎందుకు రిస్క్ చేయడం అని చెప్పేసి నేను మ్యూట్లో పెట్టి ఇక్కడ వాయిస్ అయితే ఇస్తున్నానండి. ఇంకా నాకైతే ఇంకా కామెడీ చాలా, ఎవరైనా సరే జబర్దస్త్ చూసినట్టయితే నవ్వని వాళ్ళు అయితే ఉండరు కంపల్సరీ. అసలు నవ్వు రాని వాళ్ళకి కూడా ఖచ్చితంగా నవ్వు అయితే వస్తుంది కదా, అట్లా అని చెప్పేసి ఇంకా నేనైతే మీకు కూడా మంచిగా చూస్తారు కదా ఉంచేద్దాం అనుకున్నాను. కానీ ఇక్కడ బ్యాక్గ్రౌండ్లో వచ్చేసి నాకు ఇక్కడ సౌండ్స్ ఇవన్నీ వినిపిస్తూ ఉన్నాయి కదా, చాలా నాయిస్ నాయిస్గా ఉంది, మ్యూజిక్ ఇవన్నీ వినిపిస్తూ ఉన్నాయి. ఇంకా ఎందుకులే అని చెప్పేసి నేనైతే మ్యూట్లో పెట్టి మీకు ఇక్కడ వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నానండి.
ఇప్పుడు ఈ బర్త్డే వచ్చేసి మొత్తం తను పాలిటిక్స్లో సంబంధించి కాబట్టి అందరూ పొలిటీషియన్స్ వీళ్ళందరూ అనేది ఎక్కువ వస్తూ ఉంటారండి. కొంచెం సెక్యూరిటీ పర్పస్గా అయితే ఇక్కడ వీళ్ళని వీళ్ళని కూడా మంచిగా అయితే అరేంజ్ చేశారు ఇక్కడ. నేనైతే ఎక్కువ రేరుగా వస్తూ ఉంటానండి, ఎందుకనంటే ఎక్కువ నేను ఎక్కువ వెళ్ళను, మా Husband ఎక్కువ వెళ్తూ ఉంటారు. ఈ అన్న చాలా క్లోజ్ అన్నమాట మా హస్బెండ్కి, నాకు కూడా ఎక్కువ తెలుసు. అందుకని చెప్పేసి ఇంకా ఫ్యామిలీతో విత్ ఫ్యామిలీతో అయితే వెళ్ళాల్సి వచ్చింది. లేకపోతే మా Husband ఎక్కువ వెళ్తూ ఉండేవారు. నాకు కూడా లేడీస్ అంతగా అయితే తెలియదండి వీళ్ళందరూ. ఇంకా ఎవరో one or two three members అయితే తెలుసు. అంటే నేను రెగ్యులర్గా వెళ్తూ ఉండను కదా, ఎక్కువ ఎప్పుడో ఒక ఫంక్షన్కి అయితే అటెండ్ అవుతూ ఉంటాను. ఈ పిల్లల్ని తీసుకుని ఎక్కడ బయటికి వెళ్ళడానికి అయితే వీలవ్వదు. ఈ అన్న చాలా క్లోజ్ కాబట్టి ఇంకా తప్పక వెళ్ళాల్సి వచ్చింది. నైంటీ పర్సెంట్ అయితే దీనికి కూడా అయితే నేనైతే అటెండ్ అయ్యేదాన్ని కాదు. ఇంకా ఇలా సెక్యూరిటీ పర్పస్ మంచిగా ఉండాలని చెప్పేసి ఇంక వీళ్ళని అంతా అయితే ఇక్కడైతే అరేంజ్ చేశారండి గన్మెన్స్ని వీళ్ళనైతే. ఇంకా చూడండి వీళ్ళందరూ సింగరు, ఇంకా వాళ్ళు జబర్దస్త్ టీము, వీళ్ళు త్రీ మెంబర్సే కాకుండా ఇలా సింగరు వీళ్ళు కూడా వచ్చారండి. వీళ్ళు కొద్దిసేపు అయితే కామెడీ, కొద్దిసేపు సాంగ్స్ ఇట్లా అయితే పెడుతున్నారు. చూడండి మా Husband అయితే మా ఫ్యామిలీని కంప్లీట్గా వదిలేసి అసలు అంటే మమ్మల్ని పట్టించుకోరండి. అంటే తనకి ఇక్కడ ఫ్రెండ్స్ సర్కిల్ ఇట్లా పాలిటిక్స్ ఇట్లా వీళ్ళతో ఎక్కువ తిరగాలని ఇంట్రెస్ట్, ఎక్కువగా అట్లానే తిరుగుతూ ఉంటారు ఎప్పుడు రెగ్యులర్గా నార్మల్గా కూడా. ఇంకా అట్లా అని చెప్పేసి వాళ్ళతో ఎక్కువ ఫ్రెండ్స్తో వాళ్ళతో అయితే ఎక్కువ మాట్లాడుతూ ఉన్నారు. ఇంకా మేము వచ్చేలోపే ఫస్ట్ అయితే చెప్పాను కదా కేక్ కటింగ్ అయిపోయింది ఆల్రెడీ. ఇంకా వాళ్ళ రిలేటివ్స్ ఎవరైతే ఉన్నారో ఇంకా వాళ్ళ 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 వైఫ్ సైడ్ వాళ్ళ రిలేటివ్స్ కానీ వాళ్ళ ఫ్రెండ్స్ కానీ వీళ్ళందరూ అయితే ఇంక ఫోటోలు ఇట్లా దిగి మొత్తం అయితే గిఫ్ట్లు అయితే ఇట్లా ఇచ్చుకుంటున్నారండి. వాళ్ళు కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా అంత రెస్ట్లో ఎందుకులే అని చెప్పేసి కొద్దిసేపు వెయిట్ చేసాము. కొద్దిసేపు వెయిట్ చేసి ఇంకా లాస్ట్లో అయితే ఇంక ఇప్పుడు ఫ్రీగా ఉంటుంది కదా, ఇంకా అందుకని చెప్పి మా Husband వాళ్ళ ఫ్రెండ్స్ వీళ్ళందరూ అయితే ఫస్ట్ అయితే ఇంకా ఫ్రెండ్స్ వరకు అయితే వీళ్ళందరూ ఇంకా విజ్ చేసేసుకొని మంచిగా ఇంకా గిఫ్ట్లు అయితే ఇచ్చేసుకొని ఇట్లా వీళ్ళైతే ఫోటోలు అయితే ఇక్కడ తీసుకుంటున్నారండి. ఇంకా నేను వచ్చేసి పాపకైతే ఒక రింగ్ అయితే తీసుకొచ్చానండి వెంకటేశ్వర స్వామిది. అదైతే వీడియో అయితే షూట్ చేయలేదు, ఇంకెందుకులే అని చెప్పేసి రింగే కదా అని చెప్పేసి అయితే వీడియో అయితే నేను ఇక్కడ షూట్ చేయలేదండి. ఇంకా మా Husband ఏమన్నారంటే ఫస్ట్ మేము ఇట్లా దిగిన తర్వాత ఫ్రెండ్స్తో వీళ్ళందరితో తర్వాత ఇంకా మనం కూడా వెళ్ళి దిగేసి ఇంక వెళ్ళి లంచ్ చేసి వెళ్ళిపోదామని చెప్పి మేము ఆల్రెడీ వచ్చేలోపే నైన్ అయితే అయిపోయిందండి. ఇంకా నేను ఇంకా మొత్తం కంప్లీట్ అయిపోయి ఫంక్షన్ కంప్లీట్ అయిపోయి మేము ఇంటికి వెళ్ళిపోయేలోపు అయితే లెవెన్ థర్టీ ట్వెల్వ్ అయితే అయిపోయింది. ఇంకా ఇది అయిపోయిన తర్వాత మేము ఫ్యామిలీస్ కూడా వెళ్తున్నాము ఫ్యామిలీస్ ఫోటో దిగడానికి. ఇంకా వీళ్ళు కూడా మా Husband వాళ్ళు ఇంకో ఫ్రెండ్ అండి, వాళ్ళు వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళ వైఫ్ వాళ్ళ కూతురు బ్లాక్ డ్రెస్ వేసుకున్న పాప అయితే వాళ్ళ కూతురు అండి. ఫస్ట్ అయితే ఇంకా మేము ఇట్లా అందరు టూ ఫ్యామిలీస్ అయితే ఇట్లా కలిసి అయితే ఫోటోలు దిగుతున్నాము, మా పిల్లలిద్దరూ మేము ఇంకా వాళ్ళు వాళ్ళ పాప అండి. ఇంకా వాళ్ళ బాబు ఎక్కడ ఉన్నారు మిస్ అయ్యారట్టుంది రాలేదు. ఇంకా ఇలా టూ మెంబర్స్ టూ ఫ్యామిలీస్ కలిసి ఫోటోలు దిగుతున్నాం. తర్వాత అన్న ఏమన్నారంటే మీరు ఒక్కరు సపరేట్గా దిగండి అని చెప్పేసి మమ్మల్ని కూడా సపరేట్గా అయితే తీసుకుంటూ ఉన్నారు ఇక్కడ. ఇంకా అందుకని చెప్పేసి మా ఫ్యామిలీ ఒక్కళ్ళమైతే మేము ఇక్కడ సపరేట్గా అయితే తీసుకుంటూ ఉన్నామండి. ఇంకా ఇలా ఫోటోలు తీసుకోవడం ఇవి కంప్లీట్ అయిపోయిన తర్వాత మా పాపకి అయితే డ్యాన్స్ చాలా పిచ్చండి. ఎక్కడికి వచ్చిన తన ఎక్కడికి వచ్చినా సరే ఇంకా డ్యాన్స్లు ఇవన్నీ అయితే వేస్తానంటది. ఇప్పుడు కూడా డ్యాన్స్ వేస్తాను మమ్మీ అని చెప్పింది. వాళ్ళే అడుగుతున్నారు కామెడీ కదా, మీరు ఎవరికన్నా ఏమైనా సాంగ్ కావాలని చెప్పండి, సాంగ్ పాడే వాళ్ళు ఎవరైనా ఉంటే వచ్చేయండి అని చెప్పారు. ఇంకా సాంగ్ ఎవరైనా పాడతారా, డ్యాన్స్ ఎవరైనా వేస్తారని చెప్పి లేట్ అయ్యిద్దమ్మా, మళ్ళీ లంచ్ చేసేసి తర్వాత కొద్దిసేపు వెయిట్ చేసి అప్పుడు వేసుకుందామని చెప్పేసి ఇంకా ఫోటోలు అవి దిగేసి ఇంక ఇక్కడ లంచ్ దగ్గరికి అయితే వచ్చామండి. ఇంకా లంచ్ చేద్దామని చెప్పేసి ఇక్కడ మొత్తం మనకు మెనూ వచ్చేసి ఇంకా చాలా ఐటమ్స్ మనకు హోటల్లో అంటే చాలా రెసిపీస్ చాలా ఐటమ్స్ పెడుతూ ఉంటారు కదా. ఫస్ట్ అయితే ఇక్కడ సలాడ్ పెట్టారు. సలాడ్ కింద వచ్చేసి క్యారె క్యారెట్, కీరా, ఇక్కడ వచ్చేసి మనకు స్ప్రౌట్స్ అయితే వేశారు. ఇంకా స్ప్రౌట్స్ స్ప్రౌట్స్ మొత్తం అయితే ఇంకా అట్లా మిక్స్ చేసి అక్కడైతే పెట్టేశారండి. అవి అయితే మనమే సర్వ్ చేసేసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి ఇంకా వీళ్ళు కూడా అయితే ఇక్కడ సర్వ్ చేస్తూ ఉంటారు. ఇక్కడ మొత్తం మనకి సారీ లంచ్ అన్నాను కదా ఇందాక, డిన్నరు. ఇలా మొత్తం మనకి ఏమేమి పెట్టారో నేను ఎందుకు కరెక్ట్ ఐటమ్స్ కూడా నాకు తెలియదండి. మామూలుగా పుల్కా, బటర్ నాను ఇవైతే ఉన్నాయి, పన్నీర్ కర్రీ, ఇది వచ్చేసి బిర్యానీ, మటన్ బిర్యానీ అండి. ఇంకా ఇవి వచ్చేసి ఇంకా రైతా ఇవన్నీ అయితే పెట్టారు. ఇంకా ఏమేమి అంటే నేను పిల్లలతో సరిగా అంటే మా Husband అయితే ఇంకా మాట్లాడుకుంటూ చెప్పాను కదా పాలిటిక్స్ ఇట్లా వాళ్ళు మాట్లాడుకుంటూ ఉంటారు ఎక్కువ అని చెప్పేసి ఎక్కువ వాళ్ళతోనే తిరుగుతూ ఇంకా వాళ్ళతోనే ఎక్కువ ఏదో డిస్కషన్ అట్లా ఉంటే మీటింగ్ అట్లా వాళ్ళతోనే మాట్లాడుకుంటూ ఉన్నారు. ఇంకా బాబునైతే అస్సలు పట్టుకోలేకపోయానండి, ఈ పిల్లల్ని అసలు మేనేజ్ చేయలేకపోయాను. అందుకని చెప్పేసి నేను ఏం ఏదో మామూలు నార్మల్గా ఒక పుల్కా వేయించేసుకొని ఇంకా కొంచెం రైస్ వేయించుకొని అదైతే తినేసాను. ఇంకా మామూలు ఏమేమి కర్రీస్ పెట్టారు, ఏమేమి ఐటమ్స్ పెట్టారు అనేది కూడా ఎగ్జాక్ట్గా నాకే తెలియలేదు. ఇక్కడ వచ్చేసి ఐస్ క్రీమ్ ఫ్లేవర్స్ అయితే టూ అయితే పెట్టారండి. ఇంకా ఇక్కడ బటర్ స్కాచ్ ఒకటి, ఇంకా వెనిలా ఒకటి, బటర్ స్కాచ్ స్ట్రాబెర్రీ ఒకటి, ఈ టూ ఫ్లేవర్స్ అయితే ఇక్కడ ఐస్ క్రీమ్ పెట్టినట్టున్నారు. ఇంకా నెక్స్ట్ ఇటు సైడ్ వచ్చేసి కేక్ ఆల్రెడీ కట్ చేశారు కదా, అవి పీసెస్ కింద కట్ చేసి ఇక్కడ పక్కనైతే పెట్టేస్తూ ఉన్నారు. లంచ్ డిన్నర్ కంప్లీట్ అయిపోయిన వాళ్ళకి ఇంకా లాస్ట్లో అయితే ఇట్లా మనకి ఇవైతే సర్వ్ చేశారండి. ఇంకా కేక్ను ఇది ఐస్ క్రీమ్ కూడా సర్వ్ చేసేసారు. ఇంకా అది కూడా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇక్కడైతే ఇంకా అందరు తింటూ ఉన్నారండి. ఇంకా లాస్ట్ ఫైనల్కి అయితే వచ్చేసింది. ఇప్పుడు ఈ టైం వచ్చేసి లెవెన్ థర్టీ అట్లా అయితే అవుతుందండి. ఇంకా మేము కూడా అయితే ఇంకా డిన్నర్ కూడా కంప్లీట్ అయిపోయింది. ఇంకా మా హస్బెండ్కి చెప్పాను ఇంటికి వెళ్దామని చెప్పేసి. ఈ లోపు అయితే ఇంకా మా పాప అయితే డ్యాన్స్ అయితే వేస్తాననిందండి. అందుకని చెప్పేసి ఇంకా వాళ్ళతో అయితే కొద్దిసేపు ఇంకా డ్యాన్స్ వేస్తానంటే మా పాప సాంగ్ అయితే సెలెక్ట్ చేసుకుంది. ఏం సాంగ్స్ అంటే ఫోక్ సాంగ్ అయితే ఒకటి సెలెక్ట్ చేసుకుందండి. గుంప నిండా గుంపు చెట్ల కింద, అది ఇప్పుడు ఈ మధ్య ఫేమస్ అయింది కదా, అది ఒకటి సెలెక్ట్ చేసుకుంది. ఇంకోటి వచ్చేసి మామూలు నార్మల్ సాంగ్ డీజే టిల్లు, ఈ రెండు అయితే సెలెక్ట్ చేసుకుంది. ఇంకా సెలెక్ట్ చేసుకుని తనైతే సాంగ్ అయితే ఇక్కడ డ్యాన్స్ అయితే వేస్తుందండి. ఇక్కడ కూడా నేను వాయిస్ ఓవర్ అయితే ఇస్తూ ఉన్నాను. సాంగ్ అయితే పెడదాం అనుకున్నా కదా, సాంగ్ పెట్టలేము కదా, అందుకని చెప్పేసి వాయిస్ వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను. డైరెక్ట్గా సాంగ్ కూడా అయితే చాలా బాగుంటుంది. మా పాపకైతే చాలా ఇంట్రెస్ట్ అండి డ్యాన్స్ అంటే. ఇక్కడ ఏ ప్రోగ్రామ్ జరిగినా ఇంట్లో కూడా నార్మల్గా రెగ్యులర్గా సాంగ్స్ పెట్టుకొని డ్యాన్స్ అనేది వేస్తూనే ఉంటుంది. తనకు అంత ఇంట్రెస్ట్ అన్నమాట. ఎక్కడికి వెళ్ళి నేను డ్యాన్స్ చేస్తాను మమ్మీ అనిద్ది. ఇదే కాదు, మీరు నా లాస్ట్ వీడియో చూసినట్లయితే కూడా ఇప్పటికి నేను ఛానల్ పెట్టి ఒక ఎయిట్ నైన్ మంత్స్ అయితే అవుతుంది. ఇప్పటికి మేము ఏ ఫంక్షన్స్కి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా సరే అక్కడ ఇలా పాట కచేరీ డ్యాన్స్ లాంటిది ఏమైనా కనుక్కున్నట్లయితే తనైతే ఖచ్చితంగా అందులో అయితే పార్టిసిపేట్ చేసి డ్యాన్స్ అయితే వేస్తుందండి. ఇంక ఇట్లా తనైతే ఒక సాంగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకో సాంగ్ అయితే చెప్తుంది, నాకు ఈ సాంగ్ కావాలి అని చెప్తే ఇంకా ఆ సాంగ్ కూడా అయితే వాళ్ళు ప్లే చేశారన్నట్టు దానికి కూడా వేస్తున్నారు. దానికి కూడా అయితే మా పాప అయితే ఇక్కడ డ్యాన్స్ వేస్తుందండి. పాప వేస్తుంటే ఇంకా తనైతే క్లాప్స్ కొట్టండి అని చెప్తున్నారు. చిన్న పాప ఇంత డేరుగా ఇంతమందిలో వచ్చి తను డ్యాన్స్ వేస్తాను అని చెప్తున్నారు కదా, ఇంకా మంచిగా క్లాప్స్ కొట్టండి, పాపను ఎంకరేజ్ చేయండి అని చెప్పి వాళ్ళైతే చెప్తున్నారు స్పీచ్లో బ్యాక్గ్రౌండ్లో. ఇంకా ఇక్కడ ఈ పాప డ్యాన్స్ చేస్తుంటే ఇంకొక అతను ఎవరో వాళ్ళ చిన్న పాప అనుకుంటా, ఒక త్రీ ఇయర్స్ ఫోర్ ఇయర్స్ ఒక టూ ఇయర్స్ అట్లా ఉంటాయేమో, తనను కూడా తీసుకొచ్చి అక్కడైతే నించోబెట్టారు. తనకు కూడా ఆ పాప కూడా తనకు వచ్చినట్టు తనకు కూడా అయితే స్టెప్లు అయితే వేస్తుందండి. వీళ్ళతో పాటు ఆ సింగరు ఇంకా వీళ్ళు కూడా అయితే చాలా బాగా అయితే వేస్తున్నారు. ఇంకా మా పాప అయితే, మా పాపని కాదు కానీ డ్యాన్స్ అయితే సూపర్ అయితే వేసిద్దండి, చాలా మంచిగా అయితే వేసిద్ది. అంత ఇంట్రెస్ట్ తనకి. తను ఇంకా నేను కూడా తన ఇంట్రెస్ట్ ఉంది కదా అని చెప్పేసి ఇంకా నేను కూడా ఇట్లా రెగ్యులర్గా అయితే తనని మంచిగా ఎంకరేజ్ చేస్తూ ఉంటాను. పిల్లలకి దేంట్లో అయినా సరే ఒక దాంట్లో అనేది మంచిగా ఇంట్రెస్ట్ అయితే ఉంటుంది కదా, ఆ ఇంట్రెస్ట్ ఏందో పేరెంట్స్గా మనమైతే తెలుసుకోవాలి. ఇంకా వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉన్న దాంట్లో కనుక మనం వాళ్ళని కనుక రానిచ్చినట్లయితే వాళ్ళకి మంచి ఫ్యూచర్ అనేది ఉంటుందండి దేంట్లో అయినా సరే. అందుకని చెప్పేసి పాప కూడా ఇంకా డ్యాన్స్ వేయడం అయితే కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ ఈ పాపదే అండి బర్త్డే. పాప వాళ్ళ మేనమామ అంట తనైతే. ఇంకా తను తను అన్నారు పాప వాళ్ళ మేనమామ ఇక్కడ డ్యాన్స్ అయితే వేస్తారు ఒకసారి చూడండి. పాపని ఎత్తుకొని కొంచెం ఒక రెండు మూడు స్టెప్పులు అలా అయితే వేశారండి. ఇంకా వేసిన తర్వాత తను కూడా అయితే బాగా టైర్డ్ అయిపోయింది. బర్త్డే పిల్లలు అంటే వన్ ఇయర్ బేబీస్ అంటే చాలా టైర్డ్ అయిపోతారు కదా. మా పిల్లల బర్త్డేకి కూడా నేను అంతే సేమ్. అంటే నేనేం చేస్తాను అంటే నైట్ ఇట్లా ఏడ పాప అయితే చాలా ఏడుస్తుంది అంటే ఫోటోలు తీయడానికి వీటన్నిటికంటే మంచి కంఫర్ట్గా అయితే ఫీల్ అవ్వలేదు. నేను మా పిల్లలు ముగ్గురిని ఇట్లా బర్త్డే సెలబ్రేషన్స్కి అయితే నేనేం చేస్తాను అంటే డే మొత్తం అయితే నిద్రపుచ్చేదాన్ని. డే మొత్తం నిద్రపుచ్చేస్తే మనకి ఈవినింగ్ ఇట్లా ఫొటోస్కి వీటికి మంచిగా ఎంకరేజ్మెంట్ మనకు కోఆపరేట్ చేస్తారని చెప్పేసి. ఇంకా పాప అయితే చాలా ఏడ్చి బాగా గోల్ చేసిందండి. ఇంకా కంప్లీట్ అయిపోయింది. ఇంకా బయటకైతే వచ్చేసాం. మా హస్బెండ్ కొంచెం లేట్ అయితే మీరు వెళ్ళండి అని చెప్పేశారు. ఇంకా కింద డ్రైవర్ వెయిట్ చేస్తుంటే మేమైతే ఇంక వచ్చేసామండి. ఇంక ఇంటికైతే వెళ్ళిపోతున్నాం. ఎగ్జాక్ట్గా ఇప్పుడు టైం వచ్చేసి లెవెన్ థర్టీ అయితే అయిపోతుందండి. ఇంకా ఓకే అండి, ఇవాళ వ్లాగ్ అయితే ఇదే. ఇంకా వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. వీడియో కూడా నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. అలానే మా ఛానల్ని ఎవరైనా ఇప్పటి వరకు చూడకుండా ఫస్ట్ టైం కనుక చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వడానికి అయితే ట్రై చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ అయితే మీకోసం అయితే అప్లోడ్ చేస్తూ ఉంటాను. ఓకే అండి, until then keep watching. Okay, bye.